హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి డూప్లెక్స్ ఇల్లు అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది చాలా మంచి ఇల్లు. ఇది త్రీ బిహెచ్కే డూప్లెక్స్ బిల్డింగు, రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఇది ఆరు సంవత్సరాలకి అవుతుంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్ అయితే కట్టి. చాలా లోపల ఇంటీరియర్ వచ్చేసరికి చాలా అందమైన బిల్డింగ్ అనేసి చెప్పొచ్చు. ఇంటీరియర్ మెయింటెనెన్స్ కూడా సూపర్, వెరీ బ్యూటిఫుల్ హౌస్. ఇది మన గంగరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. గంగరాజు నగర్ అంటే మన సర్పవరం జంక్షన్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. మరియు మెయిన్ రోడ్కి ఈజీగా యాక్సెస్ ఉన్న ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ ఉంది friends. Twenty four hours transport support కూడా ఉంటుంది ఈ ఏరియాలో, ఏ ఇబ్బంది ఉండదు. ఇది నూట అరవై ఐదు గజాలు ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ ఇల్లు, నూట అరవై ఐదు గజాలు ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆ వర్త్ అయితే ఉంది ఈ ఏరియాలో. ఇంకొక విషయం ఏంటంటే మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు, రేటే కూడా తగ్గే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. కావాల్సిన వారు మాత్రం సంప్రదించండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇల్లు అయితే ఉంది, three B H K. Thank you for watching.